జై జనసేన. జై జనసేన, జై జనసేన.
Happy birthday to you. Happy birthday to dear Dinesh.
పట్టుకో అయ్యా తిరుపతిరావు గారు.
తీరండి మాత్రం ఎవరు పుట్టినరోజు.
షేర్ చేస్తున్నారు.
ఈ రోజున తాడేపల్లి పట్టణంలో మా జనసేన పార్టీ కా కార్యాలయం స్థాపించడం, నిజంగా ప్రారంభోత్సవానికి రావటం నిజంగా ఒక పార్టీ ఎదుగుదల చాలా బాగుందని ఒక నిదర్శనం, చాలా మంచిగా ఉంది. ఏదైతే మన మంగళగిరిలో గత పది సంవత్సరాలుగా జనసేన పార్టీని బలోపేతం దిశగా మేము చేస్తూ ఉన్నామో, దాంట్లో భాగంగా గతంలో కూడా ఫస్ట్ కమిటీ వేసినప్పుడు తాడేపల్లి పట్టణానికి అంబటి తిరుపతిరావు గారు ఆ రోజున అధ్యక్షులుగా వేశాం. తర్వాత వివిధ కారణాల వల్ల వారి మధ్యలో గ్యాప్ రావటం, మళ్ళీ ఎలక్షన్ ముందల నేను కూడా గట్టిగా పనిచేస్తానని చెప్పి ఆయన రావటం, మధ్యలో మా సామల నాగేశ్వరరావు మా మండల అధ్యక్షులు కానీ, మా జిల్లా కార్యదర్శి కోమలి గారు కానీ, అలాగే మారుతీరావు గారు కానీ వివిధ కమిటీలు రూపంలో పార్టీని తాడేపల్లి పట్టణంలో బాగా బలోపేతం చేశారు. దాన్ని కొనసాగింపుగా ఈరోజు తిరుపతిరావు గారు కూడా ఇక్కడ కార్యాలయం ఏర్పాటు చేయటం, మమ్మల్ని ఆహ్వానించడం, దాంట్లో భాగంగా మా తాడేపల్లి పట్టణ టీడీపీ అధ్యక్షులు శ్రీ వెంకట్రావు గారు కూడా మా యొక్క స్నేహపూర్వక వాతావరణంలో వారిని కూడా ఆహ్వానించి, ఎందుకంటే కలిసి మొన్న లోకేష్ బాబు గారి ఎలక్షన్లో చాలా బలంగా పనిచేసాం కలిసి. ఆ రోజున ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి కూటమి ఒక ఏర్పాటు చేసిన కార్య క్రమంలో మాకు కూడా సొసైటీలో అలాగే రాజకీయ స్ట్రేచర్లో ఒక బలమైన ముద్ర వేసేదానికి కృషి చేసాం. దాంట్లో భాగంగా మేము కలిసి టీడీపీ మిత్రులతో ఒక మంచి స్నేహభావంగా మేము ఒక కుటుంబం లాగా మేము కలిసిపోయి పనిచేస్తూ ఉన్నాం. ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చారు మాకు పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో భాగంగా ఇక్కడ తాడేపల్లి పట్టణంలో కూడా కులమతాలకు అతీతంగా జనసేన పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా మేము పోరాడతాం, ప పనిచేస్తాం. అలాగే ఈ రోజున ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో అలాగే కేంద్ర ప్రభుత్వంలో జనసేన పార్టీ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంది. ఆ ప్రభుత్వంలో భాగస్వామ్యం క్రమంలో ఎంత క్రమశిక్షణగా మనం ప్రజలకి ఎంతో చేరువవ్వాలి, అలాగే ప్రజలకి ఏమి మంచి చేయాలి, పింఛన్లు రావాలా, లేదంటే వారి యొక్క ల్యాండ్ ఇష్యూస్ రకరకాలు ఏమున్నా సరే మా జనసేన పార్టీ కేడరు అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమంతా కూడా ప్రజలకు అండగా ఒక మంచి సుపరిపాలన అందించే దిశగా ఒక గ్రామ స్థాయి నుంచే మేము బిగించేయటం చేద్దాం. నిన్న దాంట్లో భాగంగానే గ్రామ సభలు మునుపెన్నడూ లేని విధంగా పదమూడు వేల గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు ఏర్పాటు చేసి, గతంలో గ్రామ సభలు అంటే ఒక ఇన్స్పిరేషన్, అసలు ఏంది అనేది కూడా తెలిసేది కాదు. ఈ రోజున గ్రామ సభలు అంటే మన సమస్యలు, మన గ్రామాల్లో ఉన్న సమస్యలు మనమే పరిష్కరించే విధంగా అధికారుల దృష్టికి అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించే దిశగా నిన్న ఒక మంచి కార్యక్రమం ప్రభుత్వంలో నిన్న స్టార్ట్ చేశారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, దాన్ని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ప్రజలకు మరింత చేరువయ్యే దిశగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి తిరుపతిరావు గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి శ్రీ వెంకట్రావు గారు కూడా టీడీపీ పట్టణాధ్యక్షులు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక అభినందనలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఆవిర్భావం నుంచి మేము మంగళగిరి నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా మా చల్లపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము పనిచేయటం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏ ఆదర్శాలు ఆదర్శాలతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారో అదే ఆదర్శాలు అదేవిధంగా సమస్యలు అనేటిని పరిష్కరించడంలో మా శ్రీనివాస్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మాకు సహాయ సహకారాలు అందించడం, దానిలో ఏంటంటే మేము జనసేన పార్టీని మరింత ఉధృతం చేయాలని ఈ తాడేపల్లి పట్టణంలో మా తెలుగుదేశం పార్టీ తరఫున మా వెంకట్రావు ఈ మండల తాడేపల్లి టౌన్ పార్టీ అధ్యక్షుడిగా, అట్లాగే మా సామాల నాగేశ్వరరావు జనసేన పార్టీ టౌన్ పార్టీ మండల అధ్యక్షుడిగా, కోమలి గారు జిల్లా పార్లమెంటు సభ్యురాలుగా, అదేవిధంగా మా ఎంటీఎంసి మునగపాటి మారుతీరావు గారు, మేమందరం కలిసికట్టుగా మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పనిచేయటం ఎంతో సంతోషంగా ఉంది. అదిగాక ఈ నియోజకవర్గంలో రెండుసార్లు శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే సీట్ను కూడా త్యాగం చేయటం వలన మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు మా శ్రీనివాస్ గారికి ఈ నియోజకవర్గం నుంచి మంచి చైర్మన్ పోస్టు ఇవ్వాలని కోరుచూ మేము దాంతో ఇంకా సంతోషంగా మా పార్టీ కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజున తాడేపల్లి పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని మా ఇన్ఛార్జ్ చల్లపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. తాడేపల్లి పట్టణంలో అసలు జనసేన పార్టీ ఉనికే లేదు అనే క్రమంలో మేము దినదినాభివృద్ధి చెందుతూ ఇక్కడ గట్టి నాయకుడు లేనప్పటికీ కూడా ఆయన ఆదేశాలతో మేము ఇక్కడికి వచ్చి రోజు తిరుగుతూ రెండు మూడు నెలలు తిరిగి కమిటీలు వేయటం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో ఇక్కడ మాకు సీటు దక్కకుండా మన తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళకి సీటు దక్కటం, లోకేష్ గారి విజయంలో ఏమీ లేదనుకున్న జనసేన పార్టీ ఇక్కడ వార్డు అధ్యక్షులు కానివ్వండి, కమిటీ సభ్యులు కానివ్వండి, తన వంతు పాత్ర పోషించి మా వాళ్ళందరూ కూడా ఆయన విజయానికి మేము సైతం అంటూ ముందుకొచ్చి కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో మా ఇన్ఛార్జి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన లోకేష్ గారు కానీ మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ తగిన గౌరవం దక్కిస్తారని చెప్పేసి మేము మనసా వాచ మేము నమ్ముతూ మీ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి. Thank you.